సో అందరు కామన్గా అడిగే డౌట్ ఏంది, కుక్క కాటప్పుడు పథ్యం చేయాలా లేదా అని అడుగుతూ ఉంటారు. Hi friends, I'm Doctor Bhagath Singh, children specialist. అసలు కుక్క కాటుకి ఫుడ్కి ఏం సంబంధం లేదు. కుక్క కరిచినప్పుడు పథ్యం చేయాలని మా ఇంటి దగ్గర వాళ్ళు చెప్పారు సార్ అని చాలామంది డౌట్ అడుగుతూ ఉంటారు. సో మనము కుక్క కరిచినప్పుడు ఫస్ట్ ఏం చేయాలంటే, ఆ కుక్క కరిచిన భాగాన్ని సోప్ వాటర్తో బాగా క్లీన్ చేయాలి. 10 నిమిషాలు క్లీన్ చేసి దగ్గరున్న హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ దానికి ఒక టీకా షెడ్యూల్ ఇస్తారు. ఆ షెడ్యూల్ ఇచ్చినప్పుడు దాన్ని ఫాలో అయ్యి ఆ టీకాలన్నీ వేయించుకోవాలి. ఇన్ఫ్యాక్ట్ ఈ కుక్క కరిచినప్పుడు నాన్ వెజ్ పెడితే ఆ కరిచిన భాగము, ఆ దెబ్బ గాయం అనేది తొందరగా మానుతుంది ఆ దెబ్బ అనేది. ఎందుకంటే దానికి ప్రోటీన్ కావాలి. ప్రోటీన్ ఎక్కడి నుంచి వస్తుంది మళ్ళీ? ఈ చికెను, మటను, ఫిష్, పప్పు అక్కడి నుంచి వస్తుంది ప్రోటీను. కాబట్టి చికెన్ మటన్ పెట్టాలి తొందరగా హీల్ అవ్వాలంటే. అంతేగాని మనం ఏం చేస్తున్నాము, ఈ చికెను మటను నాన్ వెజ్ ఏం పెడతలేము వానికి. ఏం చేస్తారు, సగం మంది వ్యాక్సినేషన్ షెడ్యూల్ అయినా మానేస్తారు, కానీ ఈ చికెన్ మటన్ మాత్రం పెట్టరు. ఎవరు చెప్పిరా అమ్మ అంటే మా ఇంటి పక్కన వాళ్ళు చెప్పారు సార్ అని వాళ్ళ మాట వింటారు. మీకు ఎవరైతే చెప్పారో వాళ్ళు నా దగ్గర తీసుకురండి, మనం కూర్చోబెట్టి మాట్లాడదాం అసలు ఎందుకు ఇవ్వద్దు నాన్ వెజ్, నేను కూడా తెలుసుకుంటా. Thank you.